Baahubali cinema ప్రపంచం మొత్తం ఓ ఊపు ఊపేస్తోంది. ప్రపంచవ్యాప్తంగా baahubaliకి prabhasకి ఇంతకంటే బ్రహ్మరథం ఇంకేం కావాలి? baahubaliకి దేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో అభిమానులు బ్రహ్మరథం పడుతున్నారు. ఈ సినిమా చైనాలో సెప్టెంబర్లో రిలీజ్ కానుంది. prabhas, rana daggubati, అనుష్క శెట్టి, రమ్యకృష్ణ, నాజర్, సత్యరాజ్ తదితరులు నటించిన ఈ చిత్రం బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్షన్ల వర్షం కురిపిస్తున్న విషయం మనకు తెలిసిందే. అయితే చైనాలో కూడా ఈ కలెక్షన్ల వర్షం కురవనుందనే బలమైన సంకేతాలు వెలువడుతున్నాయి. ఇప్పటికే అనేక దేశాల్లోని యువకులు baahubali పాటలను అనేక వేదికల్లో పాడేస్తున్నారు. దీన్ని బట్టే అర్థమవుతోంది ఈ baahubali సినిమా ఎంతటి పాపులారిటీని సొంతం చేసుకుందో. ఈ baahubali సినిమా ద్వారా తనకు లభించిన గుర్తింపుకు ఉబ్బి తబ్బిబ్బైన prabhas ఇప్పటికే తన అభిమానులకు లేఖ రాసి కృతజ్ఞతలు తెలిపిన విషయం తెలిసిందే. చైనాలో 40,000 స్క్రీన్లపై ఈ సినిమాను ప్రదర్శించనున్నట్లు రాజమౌళి ఇప్పటికే ప్రకటించారు. భారత్లో baahubaliని 8,000 స్క్రీన్లపై మాత్రమే ప్రదర్శించినట్లు రాజమౌళి చెప్పుకొచ్చారు. వినోదానికి భాష, దేశాలు అడ్డురావని రాజమౌళి అన్న మాటలను బట్టి చూస్తే చైనాలో కూడా రికార్డులు సృష్టించే అవకాశాలు మెండుగా ఉన్నాయని చిత్ర యూనిట్ భావిస్తోంది. ఇదే సునామీ కొనసాగితే అంతర్జాతీయ స్థాయిలో కూడా ప్రభాస్కు సినిమా అవకాశాలు వచ్చే అవకాశం ఉందని కొంతమంది సినీ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా baahubali సినిమాలో ఎంట్రీ ఇచ్చే సాంగ్ బలి బలి బలిరా బలి సాహోరే baahubali అనే పాటను విదేశీయులు పాడేస్తుండటంతో ప్రభాస్పై ఉన్న క్రేజీ మరింత పెరగనుందని విశ్లేషకులు అంటున్నారు. ఇండోనేషియాకు చెందిన కొందరు యువకులు ఆర్కెస్ట్రా ఏర్పాటు చేసుకుని బ్యాక్గ్రౌండ్లో ఒరిజినల్ పాట వస్తుంటే వారంతా లిరిక్స్కి తగ్గట్టుగా లిప్సింక్ చేశారు. ఈ పాటకు సంబంధించిన వీడియో ప్రస్తుతం వైరల్ అవుతోంది. ఇప్పటికే ఈ వీడియోకు 1,31,430 పైచిలుకు వ్యూస్ వచ్చేశాయి. లైక్లు, షేర్లు విపరీతంగా వెల్లువెత్తుతున్నాయి. ఈ వీడియోను అన్నపూర్ణ స్టూడియో తన ఫేస్బుక్లో పోస్ట్ చేయడంతో prabhas అభిమానులు ఆనందంతో గంతులేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ రాయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫ్రీ టికెట్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.